ఈ రోజు టౌన్ హాల్ నందు చేతన సంగీత సాహిత్య సాంస్కృతిక వేదిక అంశం తెలుగు సాహిత్యంలో హాస్యం మన కార్యక్రమం టౌన్ హాల్ నందు అత్యంత వైభవంగా వ్యవస్థాపకుడు వై శేషగిరీశం, డాక్టర్ ఎం సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా పొన్నూరు వెంకట శ్రీనివాసులు, కొల్లూరు శ్రీనివాసరావు, మెట్టు రామచంద్రరావు పాల్గొనడం జరిగింది. అనంతరం ఆ ముగ్గురికి ఘనంగా వై శేషగిరీశం శాల్వాలు, బొకేలతో సత్కరించడం జరిగింది.
ఓకే సార్, సుబ్రహ్మణ్యం గారు రండి. మీరందరూ ఉంటే ఫోటో తీసుకోవాలి, అట్టే ఉండండి.
పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తనులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల ఉండెడి అమ్మా దుర్గమాయమ్మ కృపాధీచుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తనులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల ఉండెడి అమ్మా దుర్గమాయమ్మ కృపాధీచుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
అటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందు ఆసీనులైనటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. అదేవిధంగా చేతన సంస్థ సాహిత్య సేవ మరియు సాంస్కృతిక సేవలో ముందంజ వేస్తూ గత కొన్ని సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని చేపడుతూ నిర్విఘ్నంగా ఈ జనవరి ఈ సంవత్సరం జనవరి నుండి ఇప్పటి వరకు తొమ్మిది కార్యక్రమాలు నెలకోటి చొప్పున నిర్వహించడం చాలా ఆనందకరంగా ఉంది. అందులో ఈరోజు మరి పొన్నూరు వెంకట శ్రీనివాసరావు గారిని పిలిపించి వారి
సమర్థవంతంగా అందరి మన్ననలను పొందుతూ ఉన్నటువంటి శ్రీ మజ్జిగ ప్రభాకర రెడ్డి గారికి, వేదిక ముందున్నటువంటి సహృదయ సాహితీ మిత్రులకు అందరికీ కూడా వందనాలు. ఈరోజు తెలుగు సాహిత్యంలో హాస్యం అనే అంశం పైన మాట్లాడబోతూ ఉన్నారు. ఇది చాలా కష్టమైనటువంటి సబ్జెక్ట్ అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన గత వెయ్యి సంవత్సరముల తెలుగు సాహిత్య చరిత్రను పరిశోధన చేసి చూస్తే ఎక్కడో ఒక చోట అర హాస్యరసం కనిపిస్తుంది, కానీ అన్ని చోట్ల మిగిలిన రసాలు బాగా కనిపిస్తాయి. శృంగారము, రౌద్రము, వీరము, ఇటువంటివన్నీ ఎక్కువ కనిపిస్తాయి. ఇది మనకి ఈ ఇరవయో శతాబ్దానికి పూర్వం వరకు ఉన్నటువంటి చరిత్ర. మరి ఇటీవల వచ్చినటువంటి చరిత్రలో పుంకాను పుంకాలుగా గ్రంథాలు, రచనలు అనేక ప్రక్రియల్లో వస్తూ ఉన్నాయి కాబట్టి వాటిలో ఏవి ఎన్ని ఉన్నాయని చెప్పడం చాలా కష్టం. అది మన శ్రీనివాసులు గారు చెప్పాల్సిందే. ప్రాచీన సాహిత్యంలో అయితే మాత్రం నాకు తెలిసినంతలో వెతుక్కోవాల్సిందే. మహాభారతం తీసుకోండి, ఊరికే ఉదాహరణకి ఆ ఉత్తర గోగ్రహణంలో ఆయన ఉత్తర కుమారుడి గురించి కొంచెం చెప్తూ ఉంటారు. అలాగే ఇంకా కొన్ని వందల సంవత్సరాలు దాటి వస్తే పోతన భాగవతంలో ఈ శ్రీకృష్ణుడి బాల్య క్రీడలలో కొన్ని తమాషాలు కనిపిస్తాయి మనకి. ఇట్లా ఇట్లా ఏదో చెప్పవచ్చును. అందుకే ముందు ఒకే మాట చెప్పాను, ఈ సబ్జెక్టు చాలా కఠినమైనటువంటి సబ్జెక్టు. మరి మన శ్రీనివాసులు గారు దీన్ని అవలీలగా నిర్వహించి మనందరినీ ఆనందింపజేస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ధన్యవాదాలు సార్.
సుబ్రహ్మణ్యం గారు.
సార్ వస్తాను.
ఉమ్.
అందరూ వచ్చిన తర్వాత.
మరి రండి మీరు సార్, మీరు రండి సార్. అన్నా
పరిచయం చేసినప్పుడు నాకు ఒక శ్రీనారాయణ రెడ్డి గారు చెప్పినటువంటి మాట గుర్తొస్తుంది. సభలలో కురిసే భజనలకేం కానీ, సభలలో కురిసే భజనలకేం కానీ సరస్సులు తల ఊపినప్పుడే సన్మానం.
సార్ సార్ గ్యాలరీ
ఒకసారి మా అబ్బాయి మ్యాథ్స్ పరీక్ష రాసి వచ్చాడు. అరే బాగా రాసావా, ఎన్ని మార్కులు వస్తాయంటే బాగుంది. వాడు అట్లా కాకుండా పేపర్ ఎలా ఉంది, మార్కులు ఎలా రావచ్చు అన్నాడు. వెంటనే వాడు మా అబ్బాయి కదా, వాడేమన్నాడు, పేపర్ దీర్ఘ చతురస్రాకారంలో ఉంది, మార్కులు వృత్తాకారంలో రావచ్చు అన్నాడు. ఇది సెన్స్ ఆఫ్ హ్యూమర్. అంటే నేను వాడిని అది బాగా రాసావా, ఎన్ని మార్కులు వస్తాయంటే బాగుండేది, పేపర్ ఎలా ఉంది, మార్కులు ఎలా రావచ్చు అంటే పేపర్ దీర్ఘ చతురస్రాకారంలో ఉంది, మార్కులు వృత్తాకారంలో రావచ్చు అన్నాడు. ఇది సెన్స్ ఆఫ్ హ్యూమర్. అంటే ఈ సెన్స్ ఆఫ్ హ్యూమర్ అన్నటువంటిది మన జీవితంలో అందరి జీవితాల్లో ఉండాలి. అలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటే మహాత్మా గాంధీ లాంటి వాడు ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పాడు. If I had no sense of humour I would long ago have committed suicide. నాకు కూడా సెన్స్ ఆఫ్ హ్యూమర్ నా జీవితం కనుక లేకపోతే నేను ఎప్పుడో ఈ బాధలు ఈ స ఇవన్నీ పడి ఈ స్వాతంత్ర పోరాటంలో ఇవన్నీ కూడా నేను ఎప్పుడో సూసైడ్ చేసుకునేవాడిని. అటువంటి సెన్స్ ఆఫ్ హ్యూమర్ నాలో కూడా ఉంది అని మహాత్మా గాంధీ లాంటి వాడు చెప్పుకున్నటువంటి సందర్భం. అందుకనే ఈ హాస్యాన్ని మనం జోక్స్ ద్వారా చూస్తుంటాం, సినిమాలో హాస్య సన్నివేశాల్లాగా చూస్తుంటాం. అయితే కవిత్వంలో హాస్యం, ఇవన్నీ కూడా ఆత్మానందాన్ని కలిగించు. ఈ హాస్యం అంతా కూడా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ లాగా ఉంటాయి. కానీ కవిత్వంలో నుంచి వచ్చినటువంటి హాస్యం మనకి ఆత్మానందాన్ని కలిగిస్తుంది. మన జీవిత కాలంలో కూడా మనం వెంటనే అది నడిచి వస్తున్నట్లుగా మనకు అనిపిస్తుంది. ఆయా సందర్భాల్లో చక్కగా బా అలాంటి రోజు ఆయన అనే మాట చెప్పాడు అని అనుకునేటటువంటి సందర్భం కూడా ఈ కవిత్వం ద్వారా వచ్చినటువంటి హాస్యం మన జీవితకాలం కూడా మనల్ని వెంట నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని చాలా మంది చమత్కారం అంటారు, చాలా మంది చెడుకులు అంటారు, చాలా మంది హాస్యోక్తులు అంటారు, విసురు అంటారు. అట్లా రకరకాలుగా నువ్వు ఏది చెప్పినా సరే అంతిమంగా దాని లక్ష్యం ఏమిటంటే పెదవి మీద చిరునవ్వులు మొలవాలి, హృదయం ఆనందంతో పురివిప్పాలి. ఇది ఇప్పుడు మన అంశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెదవుల మీద చిరునవ్వు మొలవాలి, హృదయం ఆనందంతో పురివిప్పాలి. అది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.